శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ గారికి, శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి పాలకొండ రోడ్ బాధతో చేయి విజ్ఞప్తి. అయ్యా, చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మీరు ఎంతో బాధపడతారు. అటువంటిది నన్ను గోతులమయం చేసి సుదూర ప్రాంతం ప్రయాణం చేయవలసిన వాహన చోదకులు, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్, బస్సులు, లారీలు అన్ని నా పైనుండి నన్ను కుమ్ముకుంటూ వెళ్తుంటే నా బాధ వర్ణనాతీతం. వాహన చోదకులకు బాధ చెప్పనలవి కానిది. ఎన్ని పత్రికలు, ఎంతమంది సోషల్ మీడియా ప్రతినిధులు పదే పదే గుర్తు చేస్తున్నా మీరు నా బాధను గుర్తించకపోవడం నాకు నోరు లేదనే కదా మీ చిన్న చూపు. నా వంటి బాధ మీకు వస్తే తెలుస్తుంది దాని విలువ. మా రోడ్లను, దాని మీద ప్రయాణం చేసే ప్రజలను కాపాడవలసిన మీరు చోద్యం చూడడం చాలా బాధాకరం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అంటే, గోతులు లేని రోడ్లు చేస్తానంటే ఎంతో సంతోషించాం. కానీ ప్రజల మాట అటుంచి గోతులతో నిండిపోయిన మేము అంటే రోడ్ల వాళ్ళం చాలా బాధపడుతున్నాం. బాబు, పాలకొండ రోడ్డు కాదు, నగరంలో C B road, Lakshmi theatre road, Kalinga road, ప్రధాన నగర రహదారులు, కేవలం శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి ఈ రోడ్డు కూడా చాలా దయనీయంగా ఉంది. అది మా దుస్థితి. మీరు ఎటు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎంతో బరువు మోసైనా మీకు సుఖ ప్రయాణం ఇస్తున్నాం. మేము ఎన్ని బాధలు భరించైనా మీకు సుఖ సౌఖ్యాలు ఇస్తున్నాం. మా బాధలను గుర్తించి వెంటనే మా రోడ్లన్నీ బాగు చేయించి మమ్ములను, మా ప్రజలను ఆదుకోవాల్సిందిగా మా రోడ్ల సంఘం నుండి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఏమండి, ఒక్క మాట, నా గోతుల్లో పడి పాపం ప్రజలు ఎవరైనా కాళ్ళు చేతులు విరగొట్టుకునే ప్రమాదం బారిన పడితే మా రోడ్లను తిట్టకండి ప్లీజ్. దానికి బాధ్యుల పాలకులారా మీరే. ఇట్లు మీ పాలకొండ రోడ్ సంఘం.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ SIKKOLU CHAITANYAM.